నమో వెంకటేశాయ. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు తరచుగా జలుబు వస్తుంటే ఏం చేయాలో తెలుసుకుందాం. తరచుగా జలుబు వస్తుంటే నివారించడానికి చేతులు శుభ్రంగా కడుక్కుంటూ ఉండాలి. ముఖాన్ని చేతులతో తాకరాదు. బాడీని హైడ్రేట్గా ఉంచాలి. గోరువెచ్చని నీరు మాత్రమే తాగుతూ ఉండాలి. వేడి నీటితో స్నానం చేస్తూ ఉండాలి. చల్లని పానీయాలకు దూరంగా ఉండాలి. సమతుల్యమైన పౌష్టికాహారం తీసుకోవడం వల్ల శరీరం జర్మ్స్తో పోరాడుతుంది. తగినంత విశ్రాంతి తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి బలపడుతుంది. జలుబు తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు జింక్, విటమిన్ సి మొదలైన సప్లిమెంట్స్ తీసుకోవడం వల్ల ఉపశమనం పొందవచ్చు. చికాకును కలిగించే ఘాటైన వాసనలు, దుమ్ము, ధూళి మొదలైన వాటికి దూరంగా ఉండాలి. కళ్ళు ఎరుపు, నీరు బారడం, ముక్కు దిబ్బడ, నీరు బారడం మరియు చర్మం దద్దుర్లతో అలర్జీ లక్షణాలు కలిగి ఉంటే రాత్రిళ్ళు సెటైరిజిన్ తీసుకోవడం వల్ల తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరం రాకుండా జలుబు తీవ్రతను తగ్గించుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ.